గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రెండవ అధ్యాయము పదమూడవ శ్లోకం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అర్జునుడిని ఓదార్చుతూ అర్థమయ్యేలా చెప్తూ కృష్ణ పరమాత్మ అంటున్నాడు కదా, అర్జున, జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్లే మరి యొక్క దేహప్రాప్తి కూడా కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు. ఇది ఈ శ్లోకానికి సారాంశం. భగవద్గీత రెండో అధ్యాయం అంతా కూడా మనం చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. శోకం అంతా ఇక్కడే పోతుంది. ప్రథమాధ్యాయంలో ఏముంది? అర్జునుడి శోకం ఉంది, అవునా? రకరకాల తన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి అర్జునుడు మదన పడుతూ ఉంటాడు, శోకిస్తూ, కంగారు పడుతూ, ఆందోళన పడుతూ కృష్ణుడికి చెప్పుకున్నాడు. ప్రథమాధ్యాయంలో శోకం పేరే అర్జున విషాద యోగం. రెండో అధ్యాయం సాంఖ్యయోగం. సాంఖ్యం అంటే జ్ఞానం అని అర్థం అనమాట. శోకాన్ని తగ్గించే నివారణోపాయం అంతా రెండో అధ్యాయంలో శ్లోకాల్లో కనపడుతుంది. చక్కగా విని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే కుదిరినప్పుడల్లా చదువుకొని ఈ శ్లోకానికి అసలు సారాంశం ఏమిటి, అర్థమేమిటి తెలుసుకుని అనుసంధానం చేసుకుంటూ, అనుసంధానం చేసుకోవడం అంటే నిరంతరం మరలా మరలా గుర్తు చేసుకుంటూ కాస్త మనసు ఇటువైపు మళ్ళించామంటే ఇది ఎక్కుతుంది. భగవద్గీత ఈ టానిక్ బాగా పనిచేయడం మొదలు పెడుతుంది. బయట విషయాలు ఎక్కడం బాగా తగ్గిస్తాయి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం జీవితంలో, గుర్తుపెట్టుకోండి. శోకాన్ని తగ్గించే ఉపాయాలన్నీ కూడా భగవద్గీత రెండవ అధ్యాయంలోనే ఉంటాయి. మరి మూడు నాలుగు ఐదు ఈ అధ్యాయాలన్నీ ఎందుకంటే రెండో అధ్యాయానికి అయిపోతుంది కదా అంటే, ఈ రెండో అధ్యాయం సాంఖ్యయోగం, జ్ఞానాన్ని ఇచ్చే యోగం ఏదైతే ఉందో జ్ఞానానికి సంబంధించిన పరిచయం అంతా ఈ అధ్యాయంలో చెప్తుంది. ఆ జ్ఞానార్జన చేయడానికి, జ్ఞానం అనేది అనంతం, ఇంకా అసలు తెలుసుకోవాలనుకుంటాం కదా, దాని నుండి మూడు నాలుగు ఐదు అధ్యాయాలన్నీ కూడా మీకు రెండో అధ్యాయంలోనే అసలు మీకు మనకి శోకమంతా పోయే ఉపాయాలు ఉంటాయి. శోకం పోయాక మనసు కుదుట పడుతుంది. కుదుట పడిన తర్వాత అప్పుడు కదా జ్ఞానం కానీ అతను చెప్తే మనసుకి ఎక్కేది. మూడో అధ్యాయం నుండి నిదానంగా నేకుతాయి అన్నమాట. కాబట్టి మనసు కుదుట పడడం కోసము ఎన్నో మనకుండే సందేహాలు తీరడము ఇవన్నీ కూడా మనకి రెండో అధ్యాయంలోనే ఉంటాయి. కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్వామి ఇంతకీ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, జీవాత్మకి అంటే ప్రాణికి లేదా జీవికి బాల్యం ఉంటుంది. పుట్టినప్పుడు ఎంత ఉంటారు మనుషులైనా ప్రాణులైనా పశువులైనా ఏమైనా సరే పుట్టినప్పుడు ఎంత, తర్వాత కొంచెం బాల్యావస్థలోకి వచ్చాక ఇంకా కాస్త పెరిగి ముద్దుగా తయారవుతారు. తర్వాత కౌమారం అంటే ఐదేళ్ల ప్రాయం దాటిన దగ్గరుండి టీనేజ్ వరకు వయసు కౌమారం. ఇటు బాల్యము కాదు, అటు యవ్వనము కాదు, తెలిసి తెలియని దశ. ఆ తర్వాత వచ్చేది యవ్వనం.
బాగా శారీరక పుష్టి, మానసికంగా చురుగ్గా ఉంటారు, బలంగా ఉంటారు, ఉత్సాహంగా ఉండే వయస్సు యవ్వనం. ఎవరి జీవితంలో అయినా సరే తప్పులు చేసేది చూసుకొని గర్వపడేది, వాళ్ళకి అందంగా ఉంటే అందం చూసుకొని గర్వపడేది, ఇంకేదైనా టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ చూసుకొని గర్వపడేది. ఈ గర్వము, నాకు ఇది ఉంది నేను గొప్ప అని ఒక అహంభావము ఎప్పుడో ఉదయిస్తుంది బాగా అంటే టీనేజ్లో కూడా కాదు, టీనేజ్లో అంకురమయ్యి యవ్వనంలో బాగా ఉదయించి వికసించి ప్రచండ సూర్యుడులాగా మనతో తప్పులు పాపాలు అన్నీ చేపించేది యవ్వనం. ప్రమాదకరమైనది యవ్వనం చెప్పాలంటే. యవ్వనము కాస్త దిగిన తర్వాత నిదానంగా ప్రౌఢ దశ, అంటే మిడిల్ ఏజ్ అంటారనమాట. అది అయిపోయిన తర్వాత ప్రౌఢ దశ కూడా అయిపోయాక, ప్రౌఢ దశ అంటే కాస్త ఈ యవ్వన ఊపు ఉత్సాహం తగ్గించుకొని కాస్త నేల మీద నిలబడి ఆలోచించి కాస్త తప్పులు ఏమన్నా ఉంటే సరి చేసుకొని, చేసిన తప్పులకి పశ్చాత్తాపడి కాస్త జీవితాన్ని సరిదిద్దుకొని స్థిమితంగా ఉండగలిగే ఏజ్ ప్రౌఢ దశ. ఆ తర్వాత వార్ధక్యం, సీనియర్ సిటిజన్స్. ఇంకేం లే చేయడం లేదు, అప్పుడు తప్పులు సరిదిద్దుకునే ఏం చేయలేం. వార్ధక్యం వచ్చినా ఇంకేం చేయగలుగుతారు ఎవరైనా కూడా. ఇంకొకరి మీద ఆధారపడే దశ. తన ఇంద్రియాలు, శరీరము, మనసు అంతా పటుత్వం తగ్గిపోయి ఏది గుర్తుండదు, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, శరీరం సహకరించదు, మానసికంగా మతిమరుపులు ఉంటాయి, రోగాలతోటి శరీరం జర్జరీభూతమై వార్ధక్యం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో దశ వస్తుంది. ఆ దశ ఏమిటి? మృత్యువు. అవునా? మరి ఇన్ని దశలు మారిపోతూ ఉంటుంది శరీరము జీవితంలో, ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. వేటికి భయపడని మనము మృత్యు అంటే ఎందుకు భయపడుతున్నాం అనేది కదా ప్రశ్న. ఇంతున్నాం పుట్టినప్పుడు, బాల్యానికి వచ్చేసరికి ఇదిగో మన పిల్లల్ని చూస్తాం, ఇదిగో ఇంత ఉంటారు, ముద్దుగా ఉంటున్నారు అంటే ఏంటంటే శరీరం పరిణామక్రమం జరిగింది. తర్వాత యవ్వనానికి వెళ్ళాక ఇంకాస్తని శరీరం మారుతుంది, మనసు, ఆలోచనలు, భావజాలాలు, విచారాలు మారుతున్నాయి. తర్వాత ప్రౌఢ దశలోకి వచ్చాక, తర్వాత వార్ధక్య దశలోకి వచ్చిన తర్వాత శరీరం మారిపోతుంది. పిల్లలు ఉన్నట్లుగా వృద్ధులు ఉంటారా? వాళ్ళు మాట్లాడినట్టు వీళ్ళు మాట్లాడతారా? వాళ్ళ ఆలోచనలు వీళ్ళ ఆలోచనలు ఉంటాయా? వాళ్ళ తిండి వీళ్ళ తిండి ఒకటే అవుతుందా? అంటే అన్నీ మారుతున్నాయి పరిణామ క్రమంలో. ఈ వృద్ధాప్యం అయిపోయిన తర్వాత కూడా మరణం అనేది కూడా ఒకటి సంభవిస్తుంది, అదొక స్టేజ్. దానికి ఎందుకు మనం భయపడతాము అంటే, ఈ శరీరము పుట్టినప్పటి నుంచి ఎన్ని స్టేజ్లు మారుతున్నా శరీరం పరిణామ క్రమంలో మారినా మన ముందు కనపడుతుంది. అవునా? యవనంలో ఉన్నప్పుడు, బాల్యంలో ఉన్నప్పుడు, ముసలితనంలో ఉన్నప్పుడు శరీరం కనపడుతుంది. ఆ శరీరానికి సంబంధించిన ఎవరైతే ఉంటారో ప్రాణులో, వ్యక్తులు మన కళ్ళ ముందు ఉన్నారు అనుకుంటాం మనం. నిజమా అంటే భ్రమే, అది శాశ్వతం అనుకుంటాం. మన కళ్ళ ముందు మనం పుట్టిన దగ్గర ఉండి లేదంటే ఒకదాన్ని చూస్తూ ఉన్నాం కాబట్టి అది చూస్తూ ఉన్న దాని మీద మనకి ఒక విధమైన ప్రేమ ఏర్పడుతుంది, మనది అనిపిస్తుంది, మనతో ఎప్పుడూ నిత్యము చిరకాలము ఇలాగే ఉండాలి అనిపిస్తుంది అనమాట. ఏమిటిదంటే అంటే భ్రమ.
మనకు అలవాటైపోయింది కాబట్టి మంది అనుకుంటున్నాం కాబట్టి మనతో ఉండాలనుకుంటున్నాం, మన కళ్ళ ముందు ఉండాలనుకుంటున్నాం. కళ్ళ ముందు ఉంటుందా అంటే ప్రకృతి పరిణామ క్రమంలో ఇన్ని రకాలుగా దేహం మార్పులు చెంది ఒక రోజుగా మరణం అనే మార్పు కూడా సంభవిస్తుంది. మరణం అనే మార్పు ఎలాంటిదంటే కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, దేహానికి యవ్వనం ఎలాగో, బాల్యం ఎలాగో, వార్ధక్యం ఎలాగో, మరణం కూడా అలాగే, అదొక దశ అంటున్నాడు ఆయన. మరి మనకి బాధ ఏంటంటే ఆ దశలో శరీరం ఇంకా మన కళ్ళ ముందు ఉండదు. దాన్ని తీసుకెళ్ళి దహనమో ఖననమో ఏదో ఒకటి చేస్తారు. అంటే ఏంటంటే మనకి నచ్చినా నచ్చకపోయినా ఏ శరీరాన్ని మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నామో అది కూడా లేకుండా పోయే దశ. ఆ దశకి మనము గుండెలు బాదుకొని బాధపడతాం. ఈ శరీరము కాస్త పెరిగి పెద్ద అయినా మనకేమో అనిపించలేదు. నడి వయసు వచ్చి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వచ్చి, గ్యాస్ ట్రబుల్ వచ్చి, గుండె దడ వచ్చి, అలసట నీరసం వచ్చి, బీపీ వచ్చి, ఆ తర్వాత ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత ఇంకేవో షుగర్లు ఇవి వచ్చినా కూడా మనకు ఆ దేహం మీద ఏం బాధ అనిపించలేదు. ఏదో ఒక రకంగా ఆ దేహం సహకరించకపోయినా సరే ఉంది, అడ్జస్ట్ చేసుకోవాలి. వృద్ధాప్యం వచ్చేసాక ఫుల్ డయాబెటిక్ పేషెంట్స్ అయిపోతారు. కాళ్ళు చేతులు నడవడానికి పనిచేయ సహకరించవు, కొందరికి పక్షవాతాలు వస్తూ ఉంటాయి, గుండెపోట్లు వచ్చేస్తూ ఉంటాయి. ఎన్నొచ్చినా ఏదో రకంగా స్టంట్స్ చేయించుకోనో, ట్రీట్మెంట్ చేయించుకోనో, మందులు వాడో ఏదో ఒకటి చేసైనా సరే ఆ దేహాన్ని నిలబెట్టుకోవాలి. ఎందుకు? మంది కాబట్టి మనం నిలబెట్టుకోవాలి, మన వాళ్ళది కాబట్టి మనం నిలబెట్టుకోవాలి. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ట్రీట్మెంట్ చేయించినా నిలబెట్టుకోవాలి. కానీ ఎంత ప్రయత్నం చేసినా నిలబడుతుందా అది? ఇన్ని మార్పులకు లోనైంది, ఆ మార్పుకు కూడా లోనైపోయి వెళ్ళిపోతుంది, పనికి రాకుండా పోతుంది. అవునా? మనకి బాధ ఎందుకు అంటే మన కళ్ళ ముందు లేకుండా పోయింది కాబట్టి మనకు బాధ. మనది అనుకున్నది మన కళ్ళ ముందు కనిపించకుండా పోయింది కాబట్టి మనకు బాధ. దాంతో ఒక అనుబంధం ఏర్పడింది కాబట్టి మనకి బాధ. కానీ పరమాత్మ ఏం చెప్తున్నాడు, ధీరుడైన వాడు, ధీరుడైన వాడు ధైర్యవంతుడు. ధైర్యం అంటే ఎలాగ ధైర్యము? తొడగొట్టుకోవడము అది కాదు. శారీరక బలంగా ధైర్యం అంటే మానసికంగా ధైర్యం ఉన్నవాడు. మానసికమైన ధైర్యం ఎప్పుడు కలుగుతుంది? జ్ఞానం ఉంటే కలుగుతుంది. శారీరకంగా ధైర్యంగా, శారీరక పుష్టిగా ఉన్నవాడు బాగా ధైర్యంగా ఉంటాడా? నా జోలి నా జోలికి ఎవడొస్తాడు? వాడు ఒకటి తంత, నేను రెండు తంత, నేను శారీరకంగా చాలా పుష్టిగా ఉన్నాను. మానసికంగా ధైర్యం ఎప్పుడు కలుగుతుంది? జ్ఞానం కలిగిన వాడికి మానసిక ధైర్యం ఉంటుంది. అవునా? కాబట్టి మానసికంగా ధైర్యంగా ఉండేవాడు ధీరుడు, అంటే జ్ఞాని. అతడు ఈ విషయాన్ని మోహితుడు కాడు అర్జున అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ అర్జునుడితోటి. జ్ఞానం ఉన్నవాడికి మనోధైర్యం ఉంటుంది. మనోధైర్యం ఉన్నవాడు ధీరుడు. ఆ ధీరుడికి మోహము కలగదు, చాలా తక్కువ. మరి మోహం ఎవరికి కలుగుతుంది? జ్ఞానము లేనివాడు, మానసిక బలహీనతలు ఉన్నవాడు. ఎవరతను? అజ్ఞాని. మోహము అజ్ఞానికి కలుగుతుంది.
అజ్ఞానిని మోహం ముంచెత్తుతుంది, జ్ఞానిని జ్ఞానిని మోహం టచ్ చేయలేదు. అర్జునా, నువ్వు జ్ఞానివా అజ్ఞానివా? ధీరుడు ఎప్పుడూ కూడా మోహం పొందడయ్యా. సహజ సిద్ధంగా శరీరాలు ఏర్పడతాయి, పరిణామక్రమంలో మారుతూ ఉంటాయి, ఒక రోజుకి కింద పడిపోతుంది. దానికి ధీరుడు చలించడు. అజ్ఞాని లేదా భీరు భయపడేవాడు చలిస్తాడు. మరి ఇప్పుడు ఎవరు అర్జున? ధీరుడు కాదా నీవు? ఇంకేమంటున్నాడు స్వామి? ఇంకొక దేహప్రాప్తి కూడా కలుగుతుందంటున్నాడు. ఈ దేహం జర్జరీభూతమయ్యి లేదంటే ప్రారంధం తీరిపోయి పోయిందే అనుకో, ఇంకంతేనా? ఇంకో దేహం కలుగుతుంది. ఒంటి మీద వస్త్రము చినిగిపోతే ఇంకోటి వేసుకోవట్లా? ఆ శ్లోకం కూడా వస్తుంది తర్వాత, అప్పుడు అది చెప్పుకుందాం. నీవు చూసే పాంచభౌతికమైన ప్రకృతి జనితమైన శరీరం కనపడకపోతే ఇక లేదని కాదు కదా అర్థం. ఇంకొక శరీరంలోకి ఎడతారు, ఇంకొక దేహప్రాప్తి కలుగుతుంది, ఉంటారు. నీకు నచ్చిన రూపంలో నీ ఇంట్లో నీ ముందు ఉండాలంటే ఉండరు. ఆ దూరం సహించలేక నువ్వు బాధపడతావు. కారణం ఏంటంటే అజ్ఞానం. అదే మానసికంగా ధైర్యంగా ఉన్నవాడు జ్ఞాని ధీరుడైతే దానికి భయపడ్డావు. ఎందుకంటే విషయాన్ని తత్వాన్ని చక్కగా తెలుసుకుంటాడు కాబట్టి గుండె నిబ్బరంతో ఉంటాడు. ఇది తెలుసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మన ప్రియమైన వాళ్ళు దూరమైనా కూడా బాధ లేకుండా ఉండదనుకోండి. ఎంత విన్నా కూడా అర్జునుడు మళ్ళీ భారతం అయిపోయిన తర్వాత అందరూ పోయారని మళ్ళా బాధపడ్డారు శ్రాద్ధకర్మలు చేసేటప్పుడు. ఉంటుంది ప్రకృతి సహజం. కానీ ఏంటంటే తొందరగా మరలా మనకి మనసుకి సమాధానం చెప్పుకొని భగవద్గీత చదివి అర్థం చేసుకున్నాం కాబట్టి తొందరగా కోలుకుంటాం, తొందరగా పక్క వాళ్ళకు ధైర్యం చెప్పగలుగుతాము. కాబట్టి భగవద్గీత రెండో అధ్యాయం అంతా కూడా బాగా ధైర్యాన్ని బోధిస్తుంది మనకు, దిగులుని, బాధని, శోకాన్ని తగ్గిస్తుంది. తప్పకుండా చదివే ప్రయత్నం, తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెలుసుకున్నది ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.